srireddy అరెస్టుకు రంగం
నేను శిక్ష తీసుకుంటా గానీ
ఈ పాపం ఊరికే పోదు.
చెత్తముండని నువ్వేంది, నీ బతికేంది?
హలో కడప, నాకు తెలుసు ఆంధ్ర మంచి. అసలు జగనన్న ఇచ్చిన ఇంటర్వ్యూ.
srireddy అరెస్టుకు రంగం సిద్ధమైందా?
అదే నేను శిక్ష తీసుకుంటా గానీ గలీజ్ మాత్రం నేను వదిలేదు లేదు.
ఈ పాపం ఊరికే పోదు.
రాజు యాదవ్ ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు శ్రీరెడ్డిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది.
ఒక్క యువకుడు కూడా
కర్నూలులో శ్రీరెడ్డిపై కేసు నమోదైంది.
కష్టాలు రావడం అన్నది సర్వసహజం.
ఏం చెప్పేవరా?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం pawankalyan,
కష్టాలు ఇలా మనం ఎదుర్కొని నిలబడడం అన్నది మన చేతుల్లో ఉన్న
Fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
అంశం అన్నది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను.
హోమ్ మినిస్టర్ అనితలపై గతంలో సోషల్ మీడియాలో srireddy అనుచిత వ్యాఖ్యలు చేశారు.
నీకేంటి గౌరవం ఇచ్చేది? బొక్క చెత్తముండని నువ్వేంది, నీ బతికేంది?
ఎప్పుడూ జరగని చూడని సంస్కరణలను కూడా తీసుకొచ్చాం.
అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆమెపై చర్యలు తీసుకోవాలని కర్నూలు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మనం ఏ మాదిరిగా పైకి లేచాము అన్నది కూడా మీ అందరికీ తెలిసిన విషయాలే.
Hello Kadapa, hello Andhra Pradesh, hello Pithapuram. మీరందరూ చాలా చాలా బాగున్నారు కదా. నాకు తెలుసు ఆంధ్ర మంచి ఊపు మీద ఉందని. అసలు జగనన్న ఇచ్చిన ఇంటర్వ్యూ అయితే నేను ఫిదా అబ్బా.
అసలు ఈ మెంటల్ ముండని నేను తట్టుకోలేకపోతున్నాను.